అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ఈ మధ్య పెద్ద పెద్ద పండితులందరూ కూడా ఒక మాట చెప్తున్నారు, youtube పండితులు. ఏమని చెప్తున్నారా అంటే, కర్కాటక, వృషభ, తర్వాత తులారాశి వాళ్ళు సంచులు రెడీ చేసుకోండి, కోట్లు లభ్యమవుతున్నాయి, పరిగెత్తుకుంటూ సంచులు నింపుకోండి. లేదు తర్వాత ధనస్సు రాశి వాళ్ళు, మీనరాశి వాళ్ళు, మేషరాశి వాళ్ళు, సింహరాశి వాళ్ళు అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోండి, అత్యంత వరస్ట్ సమయం వస్తుంది, నీచాతి నీచమైనటువంటి సమయం వస్తుంది, కాబట్టి అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయి దాక్కోండి, వరస్ట్, మీ బతుకు బస్టాండే. ఇలాంటి మాటలు చెప్తున్నారు. ఇలాంటి మాటలు చెప్పడం వల్ల ఏమవుతుంది అంటే మనుషులకి లేనిపోయినటువంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఎందుకు ఎదురవుతున్నాయి? అమ్మో మనకి ఏలినాడు శని నడుస్తోంది కదా, అష్టమ శని నడుస్తోంది కదా, మనకి ఇంత ఇన్ని బాధలు కలుగుతున్నాయి, మనం ఉంటామా పోతామా? ఒక హార్ట్ పేషెంట్ ఉన్నాడు, వాడు ఎప్పుడో రెండు సంవత్సరాల తర్వాత పోతాడనగా చెప్పే డాక్టర్ ఉన్నట్టుండి బాగా బాగా హడావుడి హడావుడి చేసి చెప్తే ఎప్పుడో మూడేళ్ల క్రితం పోయేవాడు ఇప్పుడే పోతాడు. వీళ్ళ పద్ధతులు కూడా అలాగే ఉన్నాయి. కావున నవగ్రహాలలో గోచారవశాత్తు వచ్చేటువంటి ఇబ్బందులు దోషాలు ఎప్పుడూ ఉండేవే. మన పూర్వజన్మ కర్మ పరిపక్వతను బట్టి ఇవన్నీ కూడా లభ్యమవుతూ ఉంటాయి. అందుకే పూర్వజన్మ వాసన వల్ల జరుగుతూ ఉంటారా ఇవన్నీ కూడా అని. జాతకాన్ని ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మండి. దోషాలు వస్తూ ఉంటాయి, అష్టమ శని వస్తూ ఉంటుంది, ఏలినాడు శని వస్తూ ఉంటుంది, అష్టమ గురుడు వస్తూ ఉంటాడు, అర్ధాష్టమ శని వస్తుంది. నాది ధనుసు రాశి, నాకు రేపు ఇరవై తొమ్మిది నుంచి అర్ధాష్టమ శని వస్తుంది, నేను పారిపోతానా? ఏం చేయాలి? నిత్యం ఈశ్వరారాధన చేస్తూ ఉండాలి, నిత్యం హనుమత్ ఆరాధన, నిత్యం నవగ్రహ ఆరాధన చేస్తూ ఉంటూ అప్పుడప్పుడు రెండు నెలలకు ఒకసారి కాస్త శనిదానమో లేకపోతే ఆ గ్రహాలు ఏవైతే మైనస్లో ఉన్నాయో ఆ గ్రహాలకి దానము, ధర్మం, పూజ పురస్కారం చేసుకుంటూ ఉండడమే మంచిది. మీ ఇంటి కులదైవం ఎవరైతే ఉంటారో ఆ కులదైవం యొక్క ఆరాధన చేస్తే చాలా మంచిది. అంతేగాని రాగి చెట్టు మొదట్లో పంచదార నీరు పోయండి, పొద్దున నిద్ర లేవంగానే ఇంటి తలుపు దర్వాజా తలుపులు కొట్టండి, లేదా నల్ల కుక్కకి కాస్తంత బ్రెడ్ పెట్టండి, నిమ్మకాయ పులిహార పెట్టండి, ఈ ఈ సోకాల్డ్ విధులు చెప్పే మాటలు వినకండి. దయచేసి ఏదో ఒక భగవన్నామ స్మరణ చేయండి. అది చేయడం వల్ల ఏమవుతుంది అంటే వచ్చేటువంటి ఆ కష్టకాలాన్ని దిట్టంగా నుంచుని ఎదుర్కొ ధైర్యంగా నుంచుని ఎదుర్కొనేటువంటి శక్తిని ఇస్తాడనమాట. ఇలాంటి మంచి విషయాలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.